మీరెప్పుడైనా గమనించారా? కొన్ని స్త్రీలు ఎక్కువగా ఇంట్లోనే ఉంటారు, బయట తక్కువ వెళ్తారు. కాని వాళ్లలో ఒక విచిత్రమైన స్థిరత గల బలముంటుంది. వాళ్ళెక్కువ మాట్లాడరు, కాని వాళ్ల ఉనికి బాగా అనిపిస్తుంది. వాళ్ళు ప్రపంచాన్ని దూరంగా నుంచి చూస్తూ ఉంటారు. ఏమీ అర్థమైందన్నట్టు ఉంటుంది, కాని మాట్లాడటం అవసరమని వాళ్ళు భావించరు. చాలామంది అలాంటి స్త్రీలను పిరికివాళ్లు, సిగ్గుపడేవాళ్లు లేదా ప్రపంచం తెలియని వాళ్ళు అని అనుకుంటారు. కాని నిజంగానే అలాగ ఉంటుందా? లేక వాళ్ల వ్యక్తిత్వంలో ఇతరులకు పూర్తిగా భిన్నమైన ఏదో ఉంటుందా? ఈరోజు ఈ వీడియోలో మనం అలాంటి ఆలోచన, అలాంటి మనస్తత్వం గురించి మాట్లాడబోతున్నాం. సాధారణంగా ప్రజలు దీని గురించి మాట్లాడరు, అర్థం కూడా చేసుకోరు. కాబట్టి మీరెప్పుడైనా మీలాంటి స్త్రీని లేదా మీ ఇంట్లో అలాంటి స్త్రీ ఉంటే, బయట తక్కువ వెళ్తూ కాని హృదయం, మనసు పరంగా ఎంతో భిన్నంగా ఉండే స్త్రీ ఉంటే ఈ వీడియో మీకోసమే. ఈరోజు కొన్ని విషయాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. పాయింట్ 1. వాళ్ళు ప్రపంచాన్ని భిన్నంగా చూస్తారు, అర్థం చేసుకుంటారు. ఎక్కువగా ఇంట్లోనే ఉండే స్త్రీలు మాటలు లేదా కనిపించడం కంటే ఎక్కువగా అనుభవించేవాళ్లు అవుతారు. వాళ్ల అలవాటు ముందు చూడటం, అర్థం చేసుకోవటం, తర్వాత మనసులో నిర్ణయం తీసుకోవటం. బయటి గుంపు, శబ్దం, తొందరపాటు మాటల నుంచి దూరంగా ఉండటం వల్ల వాళ్ల మనసు శాంతంగా ఉంటుంది. మనసు శాంతంగా ఉన్నప్పుడు ప్రతీదీ స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే అలాంటి స్త్రీలు కేవలం మాటలు మాత్రమే వినరు. ముఖ కవళికలు, మాట్లాడే తీరు, ఆ వ్యక్తి ఒక్క మాట కూడా మాట్లాడని మౌనం కూడా అర్థం చేసుకుంటారు. ఎదుటి వ్యక్తి నిజాయితీ గలవాడా లేక కేవలం నటిస్తున్నాడా, సంతోషంగా ఉన్నాడా లేక లోపల బాధపడుతున్నాడా, నమ్మదగినవాడా కాదా, ఇవన్నీ వాళ్లకు త్వరగా అర్థమైపోతుంది. వీళ్లలో ఒక ప్రత్యేకత ఏమిటంటే చిన్న చిన్న విషయాలు కూడా గుర్తుంచుకుంటారు. ఎవరు ఎలా మారుతున్నారు, ఎవరి ప్రవర్తన ఎందుకు మారింది, ఎవరి మనసులో ఏమి నడుస్తోంది, ఇవన్నీ నెమ్మదిగా అర్థం చేసుకుంటారు. అతి ముఖ్యమైన విషయం, వాళ్లు తక్షణం ప్రతిక్రియ చూపించరు. ఇతరులు తొందరపాటున సమాధానమిచ్చేటప్పుడు ఈ స్త్రీలు ముందు ఆలోచిస్తారు, కొలుస్తారు, తర్వాత మాట్లాడతారు లేదా నిర్ణయం తీసుకుంటారు. ఈ అలవాటు వాళ్లను తెలివైన వాళ్లను చేస్తుంది. అందుకే చాలామంది వాళ్ల మౌనాన్ని బలహీనతగా భావిస్తారు. కాని నిజానికి ఆ మౌనం వాళ్ల అవగాహన, ఓర్పు యొక్క గుర్తు. వాళ్లు ప్రతి విషయాన్ని హృదయం, మనసు రెండింటితోనూ అనుభవిస్తారు. అందుకే వాళ్ల నిర్ణయాలు ఎక్కువగా సరైనవిగా వస్తాయి. అలాంటి స్త్రీలు ప్రపంచాన్ని కళ్లతో మాత్రమే కాకుండా వ్యక్తుల నీతి, భావోద్వేగాలు, సత్యాన్ని లోపలి నుంచి అనుభవిస్తారు. ఇదే వాళ్లను ఇతరులకు భిన్నంగా గుర్తుండిపోయేలా మారుస్తుంది. పాయింట్ 2. వాళ్ల భావోద్వేగాలు చాలా లోతైనవి.
ఇంట్లో ఉండే స్త్రీల ఒక అతి ప్రత్యేకత ఏమిటంటే వాళ్ల భావోద్వేగాలు ఎంతో లోతుగా ఉంటాయి. వాళ్లు విషయాలను ఉపరితలంగా మాత్రమే అనుభవించరు. ప్రతి విషయాన్ని హృదయం వరకు చేరనిస్తారు. సంతోషం కోసం పెద్ద పెద్ద విషయాలు అవసరం లేదు. ఒక మధురమైన చిరునవ్వు, గౌరవపూర్వకమైన మాట, నిజాయితీగల ప్రవర్తన, ఇంతే చాలు, వాళ్ల హృదయంలో స్థానం సంపాదించేస్తుంది. సంబంధాలను ఆటలాగా తీసుకోరు, హృదయపూర్వకంగా నిర్వహిస్తారు. ఒకవేళ ఎవరినైనా అంగీకరిస్తే పూర్తి నిజాయితీతో అంగీకరిస్తారు. ఎవరితోనైనా దూరం పాటిస్తే అది శబ్దం లేకుండా కానీ ఎప్పటికీ ఉంటుంది. అలాంటి స్త్రీలు అరవరు, కోపంతో వాదించరు. కాని వాళ్ల మౌనమే సమాధానమవుతుంది. వాళ్ల భావోద్వేగాల్లో ఒక బలముంటుంది. త్వరగా విరిగిపోరు. ఒకవేళ విరిగితే కూడా ఎవరికీ చూపించరు. బాధను కూడా నిశ్శబ్దంగా భరిస్తారు. సంతోషాన్ని కూడా నెమ్మదిగా అనుభవిస్తారు. నటనాటక సంబంధాలు నచ్చవు. వాళ్లకు నమ్మకం, గౌరవం, నిజాయితీ చాలా ముఖ్యం. నాటకం, డిస్ప్లే, అనవసర మాటలు అర్థం చేసుకుంటారు కానీ పాల్గొనరు. చాలాసార్లు ప్రజలు వాళ్ళు ఎక్కువ భావోద్వేగవంతులు అని అనుకుంటారు. కాని నిజమేమిటంటే వాళ్ల భావోద్వేగాలు వాళ్ల అవగాహన లోతు నుంచి వస్తాయి. ఇతరుల బాధను తక్షణమే గుర్తిస్తారు. ఎవరు లోపల అలసిపోయారో, ఎవరు ఒంటరిగా ఉన్నారో, ఎవరు బయట నుంచి మాత్రమే సంతోషంగా కనిపిస్తున్నారో అర్థం చేసుకుంటారు. వాళ్లలో ఒక రకమైన మెత్తని ధైర్యం దాగి ఉంటుంది. అదే మెత్తని ధైర్యంలో గట్టి ధైర్యం దాగి ఉంటుంది. అలాంటి స్త్రీలు హృదయంతో అనుసంధానమవుతారు. త్వరగా కాదు, కానీ నిజాయితీతో. ఒకసారి అనుసంధానమైతే ఆ సంబంధం వాళ్లకి పూజలాగా అవుతుంది. స్పష్టమైన, నిజాయితీగల, గౌరవపూర్వకమైనది. వాళ్లు భావోద్వేగాల్లో మునిగిపోతారు, కానీ తమ్మను తాము కోల్పోరు. ప్రేమను అర్థం చేసుకుంటారు, కానీ స్వయం గౌరవాన్ని ఎప్పటికీ వదలరు. అందుకే వాళ్ల హృదయం పెద్దది. కాని ఆ హృదయంలో స్థానం కేవలం నిజాయితీ, విధేయత, హృదయపూర్వకంగా అనుసంధానమైన వాళ్లకి మాత్రమే ఉంటుంది. వాళ్ల ఈ లోతు వాళ్లను ఇతరులకు భిన్నంగా గుర్తుండిపోయేలా మారుస్తుంది. పాయింట్ 3. వాళ్ల ఓర్పు, స్వయం నియంత్రణ చాలా బలమైనవి. ఎక్కువగా ఇంట్లో ఉండే స్త్రీలలో ఒక ప్రత్యేకత ఉంటుంది: ఓర్పు. ప్రతి విషయానికి తక్షణం ప్రతిక్రియ చూపించరు. ఏ విషయాన్ని పెంచే స్వభావం ఉండదు. వాళ్లలో ఒక శాంతమైన శక్తి ఉంటుంది. అది పరిస్థితిని అర్థం చేసుకోవటం, సమయం చూడటం, సరైన నిర్ణయం తీసుకోవడంలో సహాయపడుతుంది. వాళ్ళు జీవితాన్ని తొందరపాటుగా జీవించరు. ప్రతి విషయానికి సరైన సమయం, సరైన మార్గం ఉంటుందని వాళ్ళు నమ్ముతారు. ఇతరులు కోపం వచ్చి గొంతు పెంచుకునేటప్పుడు ఈ స్త్రీలు మౌనంగా ఆలోచించడంలో నమ్మకం ఉంచుతారు. వాళ్ల మౌనం ఓటమి సూచక కాదు, తమ హృదయం, మనసు రెండింటినీ నియంత్రణలో ఉంచుకుంటున్నారని చూపిస్తుంది.
అలాంటి స్త్రీలు భావోద్వేగాల్లో కొట్టుకుపోయి తప్పు నిర్ణయాలు చాలా అరుదుగా తీసుకుంటారు. ఏ విషయాన్ని కొలుస్తారు. ఇంటి సమస్య అయినా, సంబంధాల గందరగోళమైనా, జీవితంలో పెద్ద మలుపైనా ముందు అనుభవిస్తారు, తర్వాత లోతుగా అర్థం చేసుకుంటారు, ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటారు. వాళ్ల ఓర్పు వాళ్లని బలవంతులను చేస్తుంది. అందుకే కష్ట సమయంలో కూడా సులువుగా విరిగిపోరు. కొన్నిసార్లు వాళ్ళు ఏమీ మాట్లాడనట్టు అనిపిస్తుంది, కానీ లోపల ప్రతి విషయాన్ని అర్థం చేసుకుంటూ, నేర్చుకుంటూ ఉంటారు. వాళ్ల స్వయం నియంత్రణ వాళ్ళని సమతుల్యంగా ఉంచుతుంది. భావోద్వేగ హెచ్చుతగ్గుల్లో చిక్కుకుని తమ్మను తాము కోల్పోరు. తమ స్వభావంలో శాంతిని కాపాడుకుంటారు. అందుకే వాళ్ల గురించి ప్రజలకు తరచుగా సరళమైనవారు అని అనిపిస్తుంది. కాని నిజానికి వాళ్ల లోపలి బలం పర్వతంలాగా ఉంటుంది. శాంతంగా, స్థిరంగా, అచంచలంగా. ప్రతి వ్యక్తి లేదా విషయానికి ప్రతిక్రియ చూపించరు, ఎందుకంటే ప్రతీదీ వాళ్ల సమయం, శక్తికి అర్హత కాదని వాళ్లకు తెలుసు. ఈ స్త్రీలు జీవితంలో తక్కువ మాట్లాడతారు, కాని ప్రతి అడుగు ఆలోచించి వేస్తారు. వాళ్ల శాంత స్వభావమే వాళ్ల అతిపెద్ద బలం. ఇతరులు తడబడిపోయే చోట వీళ్లు శాంత మనసుతో సరైన మార్గం ఎన్నుకుంటారు. ఈ సంయమనం, ఓర్పు వల్లే వీళ్లు లోపలి నుంచి ఎంతో బలంగా ఉంటారు. ఇదే వాళ్లను ఇతరులకు భిన్నంగా మారుస్తుంది. పాయింట్ 3. వాళ్లు సంబంధాలను చాలా గంభీరంగా, హృదయపూర్వకంగా నిర్వహిస్తారు. ఎక్కువగా ఇంట్లో ఉండే స్త్రీలకు సంబంధాలు కేవలం కలిసి ఉండటం లేదా అలవాటు కాదు, ఒక బాధ్యత, భావోద్వేగమైన అనుసంధానం. వాళ్లు ఎవరితోనూ త్వరగా అనుసంధానం కారు. కాని అనుసంధానమైతే నిజాయితీతో, నమ్మకంతో. సంబంధాల్లో నటన, మోసం, అబద్ధానికి స్థానం ఉండదు. వాళ్లు నావలాగా ఇటూ అటూ కదలేవాళ్లు కాదు, చెట్టులాగా ఉంటారు. స్థిరంగా, బలమైన వేళ్లతో, స్వచ్ఛమైన హృదయంతో. సంబంధాల్లో ఆటలు, చతురతలు ఆడరు. ఎందుకంటే వాళ్ళకి అతి ముఖ్యమైనవి గౌరవం, నిజాయితీ. ఎవరైనా ప్రేమ ఇస్తే రెట్టింపు ప్రేమ తిరిగిస్తారు. ఎవరైనా గౌరవిస్తే కుటుంబంలాగా స్థానమిస్తారు. అలాంటి స్త్రీలు చిన్న చిన్న విషయాలకు సంబంధాలు తెంచుకోరు. కాని పెద్ద విషయాల్లో తమ్మను తాము కోల్పోనీయరు. ఎవరైనా వాళ్ల నమ్మకాన్ని దెబ్బతీస్తే, తక్కువ చేసి చూపిస్తే, లేదా వాళ్ల భావోద్వేగాలను తేలికగా తీసుకుంటే గొడవ చెయ్యరు, వాదించరు. కాని నిశ్శబ్దంగా తమ హృదయం, మనసు రెండింటి తలుపులు మూసివేస్తారు. వాళ్ల దూరం శాంతంగా ఉంటుంది, కాని శాశ్వతం. ఒకసారి తమ్మను తక్కువ అనుకున్న వ్యక్తి దగ్గరకు ఎప్పటికీ తిరిగిరారు. వాళ్లకు సంబంధంలో అతి ముఖ్యమైనవి కలిసి ఉండటం, అవగాహన, నిజాయితీ ప్రవర్తన. ప్రేమలో లాభం, స్వార్థం, షరతులు ఉంచరు. సంబంధానికి సమయం, భావోద్వేగాలు, విధేయత ఇస్తారు. కాని బదులుగా ఒక్కటే కోరుతారు: హృదయపూర్వకమైన అనుసంధానం, గౌరవం.
ఒకసారి ఎవరికైనా కుటుంబం లేదా సన్నిహిత స్థానమిస్తే వాళ్లని వదలరు. సంబంధాల్లో సహనశీలులు, కాని అంధులు కాదు. హృదయవంతులు, కాని స్వయం గౌరవాన్ని ఎప్పటికీ పడద్రోయరు. అందుకే వాళ్లతో సంబంధం అనుసంధానం అవ్వడం సాధారణ విషయం కాదు. వాళ్లతో సంబంధం నిర్వహించటమంటే నిజాయితీ, లోతైన జీవితాంతం నడిచే అనుసంధానం పొందటం. ఎందుకంటే వాళ్లు సంబంధాలను నిర్వహించరు, అనుభవిస్తారు.
పాయింట్ 5. వాళ్లకు తమదైన ఆలోచన ఉంటుంది. ఇతరుల అభిప్రాయాలపై నడవరు. ఇంట్లో ఉండే స్త్రీలను చాలామంది తక్కువ అని అనుకుంటారు. కాని నిజానికి వాళ్ల ఆలోచన బలమైనది, తమదైనది. వాళ్లు గుంపుతో నడిచేవాళ్లు కారు. ఎవరి మాట మీదైనా నిర్ణయాలు మార్చేసేవాళ్లు కారు. ప్రతి విషయాన్ని ఆలోచిస్తారు, అర్థం చేసుకుంటారు, తమ హృదయం, మనసు ప్రకారం నిర్ణయం తీసుకుంటారు. ప్రజలు ఏమనుకుంటారో కాదు, తమకు ఏమి సరైనదో ఆలోచిస్తారు. సంబంధాల విషయమైనా, కుటుంబ విషయమైనా, తమ కలల విషయమైనా, చిన్న చిన్న ఇష్టాయిష్టాల విషయమైనా ఎవరి ఒత్తిడికీ లొంగరు. వాళ్ల జీవితంలో భావోద్వేగాలుంటాయి, కాని నిర్ణయాలు భావోద్వేగాలపై కాకుండా అవగాహన, అనుభవంపై ఆధారపడి ఉంటాయి. అలాంటి స్త్రీలు తమ విలువ తెలుసుకుంటారు. ప్రతి ఒక్కరి మాటా విని జీవిస్తే ఒకరోజు తమ నిజమైన రూపాన్ని కోల్పోతామని వాళ్లకు తెలుసు. అందుకే తమ గుర్తింపు, స్వభావం, మర్యాదను మార్చుకోరు. కొన్నిసార్లు ప్రజలకు వాళ్లు మొండివాళ్లు అనిపిస్తారు. కాని నిజానికి వాళ్లు కేవలం తమ సిద్ధాంతాలపై నిలబడేవాళ్లు. నటించడం రాదు కాబట్టి ఎలా ఉన్నారో అలాగే ఉంటారు. స్పష్టంగా, సరళంగా, నిజాయితీగా. ఇతరుల అభిప్రాయాలు వింటారు, కాని సరైన తప్పు నిర్ణయం తామే తీసుకుంటారు. తమ ఆలోచనను బలహీనపరచరు. ఎందుకంటే జీవితం నేర్పింది, ప్రతి ఒక్కరి సలహా సరైనది కాదు, కాని తమ అవగాహనా స్వరం తరచూ సరైన దిశ చూపిస్తుంది. వాళ్ల అతిపెద్ద గుణం తమను తాము కోల్పోయి ఎవర్నీ సంతోషపెట్టరు. ఎవరికైనా వాళ్ల సరళత, శాంతి, స్వభావం నచ్చకపోతే తమను మార్చుకునే బదులు ఆ దూరాన్ని అంగీకరిస్తారు. ఇదే వాళ్లను భావోద్వేగ, మానసికంగా బలవంతులను చేస్తుంది. జీవితం కేవలం ఇతరులను సంతోషపెట్టడం కోసం కాదు, తమను తాము నిజాయితీ, గౌరవపూర్వకంగా జీవించడం కోసమని వాళ్లకు తెలుసు. అందుకే వాళ్ల ఆలోచన భిన్నంగా ఉంటుంది, శాంతంగా, స్పష్టంగా, తమదైనదిగా. పాయింట్ 6. వాళ్ల ఉనికి శాంతంగా ఉంటుంది, కాని ప్రభావం లోతుగా ఉంటుంది. ఎక్కువగా ఇంట్లో ఉండే స్త్రీలలో ఒక భిన్నమైన శాంతి ఉంటుంది. వాళ్లు శబ్దంలో కాకుండా స్థిరత్వంలో జీవిస్తారు. వాళ్ల నడక వేగంగా ఉండదు, కాని స్థిరంగా ఉంటుంది. తక్కువ మాట్లాడతారు, కాని మాట్లాడితే మాటలు తేలికైనవి ఉండవు. వాళ్ల ఉనికిలో ఒక శాంతి ఉంటుంది, ప్రయత్నం లేకుండా, నటన లేకుండా, ఏమీ నిరూపించుకోవడం లేకుండా. ఎక్కడైనా తమ ఉనికిని బిగ్గరగా చేయరు, కాని వాళ్ల నిశ్శబ్ద ఉనికి కూడా ప్రజలకు అనిపిస్తుంది. చాలాసార్లు ప్రజలు వాళ్లలో ఏముందో అర్థం చేసుకోలేరు, కాని ఈ స్త్రీలో ఏదో భిన్నంగా ఉందని అనిపిస్తుంది. ఒక లోతు, ఒక రహస్యం, ఒక మెత్తని బలం.
అలాంటి స్త్రీలు శ్రద్ధ కోరరు, కాని తమ ప్రవర్తన, స్వభావంతో గౌరవం సంపాదించుకుంటారు. తమను తాము నిరూపించుకోవాల్సిన అవసరం అనిపించదు, ఎందుకంటే వాళ్లు లోపలి నుంచి బలవంతులు. నిజమైన బలం శబ్దంలో కాదు, శాంతిలో ఉంటుందని తెలుసు. గుంపులో కలిసిపోరు, కాని మాట్లాడకుండానే భిన్నంగా కనిపిస్తారు. వాళ్ల మాటలు తక్కువ, కాని కళ్ళు స్పష్టంగా ఉంటాయి. ఇతరులను తీర్పు తీర్చడం కంటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. బహుశా అందుకే ప్రజలు వాళ్ల పక్కన కూర్చుంటే ఏమీ లేకుండానే శాంతి అనిపిస్తుంది. సంభాషణ జరగనట్టు కాకుండా హృదయానికి విశ్రాంతి లభిస్తున్నట్టు. ఈ శాంతి వెనుక అనుభవం, అవగాహన, సంయమం, స్వయం గౌరవం ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి విరిగిపోరు, ప్రతి విషయానికి ప్రతిక్రియ చూపించరు. నిజంగా ముఖ్యమైనవి మాత్రమే హృదయం వరకు చేరనిస్తారు. మిగతావన్నీ వదిలేస్తారు, గొడవ లేకుండా, ఫిర్యాదు లేకుండా. వాళ్ల ఈ నిశ్శబ్ద బలమే వాళ్లను ఇతరులకు భిన్నంగా చేస్తుంది. సాధారణంగా కనిపిస్తారు, కాని సాధారణం కారు. శాంతంగా ఉంటారు, కాని బలహీనులు కారు. వాళ్ల శాంతి వాళ్ల కవచం, స్వయం గౌరవం వాళ్ల బలం. అందుకే మాట్లాడినా మాట్లాడకపోయినా ప్రజలు వాళ్లను ఎప్పటికీ పట్టించుకోలేరు. పాయింట్ 7. వాళ్లు తమతో తాము సంతోషంగా ఉండడం తెలుసు. ఎక్కువగా ఇంట్లో ఉండే స్త్రీలలో ఒక చాలా పెద్ద కళ నేర్చుకుంటారు, తమతో తాము సంతోషంగా ఉండడం. వాళ్లకు గుంపులు, పార్టీలు, ఎప్పుడూ ప్రజల మధ్య ఉండాల్సిన అవసరం లేదు తాము మంచిగా ఉండాలంటే. వాళ్లు తమ సమయాన్ని తమ పద్ధతిలో గడుపుతారు. కొన్నిసార్లు నిశ్శబ్దంగా టీ తాగుతూ కిటికీ నుంచి బయట చూస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఇష్టమైన పాట వింటారు. కొన్నిసార్లు ఇంటి శాంతిలో తమను తాము అనుభవిస్తారు. ఒంటరితనం, ఒంటరిగా ఉండడం రెండింటి మధ్య తేడా తెలుసు. ఒంటరితనమంటే తమ నుంచి తాము దూరమవ్వడం. కాని ఈ స్త్రీలు తమతోనే అనుసంధానంలో ఉంటారు. అందుకే ఒంటరిగా ఉండి కూడా పూర్తిగా ఉంటారు. తమతో తాము సౌకర్యంగా ఉండడం అందరివల్లా కాదు. చాలామంది అందుకే అల్లాడిపోతూ ఉంటారు, ఎందుకంటే తమతో కలవడానికి ధైర్యం ఉండదు. కాని ఈ స్త్రీలు తమ ఆలోచనలు, భావోద్వేగాలు, తమ ప్రపంచంలో సౌకర్యంగా ఉంటారు. తమను తాము అర్థం చేసుకుంటారు, జాగ్రత్త తీసుకుంటారు, తమ అవసరాలను అనుభవిస్తారు. జీవితం కేవలం బయటి ఉత్సాహంతో నిర్మితమవుతుందని వాళ్లకు తెలుసు. అలాంటి స్త్రీలు తమ విలువ తెలుసుకుంటారు. అందుకే వ్యాలిడేషన్ అవసరం ఉండదు. ఎవరైనా పొగడ్తలు చెప్పినా మంచిదే, చెప్పకపోయినా అలాగే ఉంటారు. శాంతంగా, సమతుల్యంగా, బలంగా. వాళ్లు తమకు తామే సహచరులు, స్నేహితులు, ధైర్యం. అందుకే భావోద్వేగాల్లో కొట్టుకుపోయి బలహీనులు కారు. అవగాహన, సమతుల్యతతో ప్రతి పరిస్థితిని సంభాలిస్తారు. ఈ గుణం వాళ్లను మానసికంగా బలవంతులను చేస్తుంది. తమతో తాము ఉండడం నేర్చుకున్న వ్యక్తి జీవితంలో ఎప్పటికీ ఒంటరి కాడని వాళ్లకు తెలుసు. ఇదే ఈ స్త్రీలను ప్రత్యేకంగా చేస్తుంది. వాళ్లు ఇతరులపై కాకుండా తమపైనే ఆధారపడతారు.
చివరగా, ప్రతి స్త్రీ భిన్నంగా ఉంటుంది. ఆమె ప్రపంచం, అనుభవాలు, ఆలోచనలకు తమదైన రంగు ఉంటుంది. ఇంట్లో ఉండే స్త్రీలను ప్రజలు తరచూ తక్కువ అని అనుకుంటారు. కాని నిజానికి వాళ్లు తక్కువ కాదు, భిన్నంగా ఉంటారు. వాళ్లలో శబ్దం తక్కువ, లోతు ఎక్కువ. త్వరగా తెరచుకోరు, త్వరగా మాట్లాడరు. కాని మాట్లాడితే మాటలు చెవుల్లో కాకుండా హృదయంలో దిగుతాయి. వాళ్ల ఓర్పు వాళ్ల బలం, శాంతి వాళ్ల గుర్తింపు, స్వయం గౌరవం వాళ్ల కవచం. వాళ్లు గుంపు నమ్మకంపై జీవించరు, తమ సొంత కాంతిలో జీవించడం తెలుసు. ఈ రోజు ప్రపంచంలో ఎవరు గొప్పగా మాట్లాడడం, చూపించడం, నిరూపించుకోవడంలో మునిగి ఉన్నారో, ఈ స్త్రీలు ఏమీ చెప్పకుండానే తమ ఉనికి ముద్రవేస్తారు. వాళ్ల కళ్లలో శాంతి, ఆలోచనలో లోతు, ప్రవర్తనలో ఆ పరిపక్వత ఉంటుంది. అది అందరిదీ కాదు. వాళ్లు మల్లిగా, భార్యగా, కూతురుగా, సోదరిగా కాకుండా ఒక మనిషిగా బలవంతులు. మీరు కూడా అలాంటి స్త్రీలలో ఒకరైతే, ఎక్కువగా ఇంట్లో ఉండే, శాంత స్వభావం, ప్రతి విషయాన్ని హృదయంతో అనుభవించే, తమ ప్రపంచంలో సౌకర్యంగా ఉండే స్త్రీలైతే, ఎప్పటికీ గుర్తుంచుకోండి, మీరు తక్కువ కాదు. మీ మౌనంలో బలముంది, ఓర్పులో బుద్ధి ఉంది, లోతులో ఆ ఆకర్షణ ఉంది. దాన్ని అందరూ అర్థం చేసుకోలేరు. ప్రపంచానికి ఎప్పుడూ శబ్దం చేసేవాళ్లే గుర్తుండిపోతారని కాదు. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండేవాళ్లు కూడా తమ ఉనికితో తేడా తెచ్చినవాళ్లు గుర్తుండిపోతారు. మీరు కూడా అలాంటి స్త్రీలే. నెమ్మదిగా కానీ లోతుగా, శాంతంగా కానీ బలంగా, సాధారణంగా కనిపించినా పూర్తిగా అసాధారణంగా.